ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో కాలభైరవాయ నమః. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది, నేను హామీస్తున్నాను. ఎలా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి మానసిక, శారీరక, ఆర్థిక ఏదో రకమైనటువంటి సమస్య ఉంటే ఆ సమస్య నివారణ చేసుకోవడం కోసం, మరియు మనకు ధనం కావాలి, ధాన్యం కావాలి, ఐశ్వర్యం కావాలి, ఆరోగ్యం కావాలి, ఉద్యోగం కావాలి, గృహం కావాలి, ఉత్తమ జీవిత భాగస్వామి కావాలి, ఉత్తమ వరుడు కావాలి అనేటటువంటి కోరికలు చాలామందికి ఉంటాయి. ఈ కోరికలు నెరవేర్చుకోవడానికి మీరు ఎప్పుడైనా సరే మీ ప్రాంతాల్లో హోమం జరుగుతుందనుకోండి, ఖచ్చితంగా ఆ హోమం సందర్శించడానికి వెళ్ళండి. ఆ హోమం దగ్గర కనీసం కొన్ని నిమిషాలు కూర్చోండి. అక్కడ మీ ఇష్టదైవాన్ని మంత్రపూర్వకంగా ధ్యానించండి. తరువాత అక్కడ భస్మం వస్తుంది. ఆ భస్మాన్ని కొద్దిగా తీసుకోండి. ఆ భస్మాన్ని కొద్దిగా తీసుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి ఒక తమలపాకులో ఆ భస్మాన్ని వేసి ఒక 2 చిటికెళ్ళు పచ్చకర్పూరము, ఒక చిటికెడు జవ్వాది, అలాగే కొద్దిగా ఆవు నెయ్యి కలిపి రోజు మీ ఉదయస్థానంలో పెట్టుకోండి. పురుషులైతే గనుక శిరస్సును ధరించండి. ఇది మహోన్నతమైనటువంటి ప్రక్రియ. ఇది ధరిస్తూ మహామంత్రం జపం చేయండి. ఓం హ్రీం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అనేటటువంటి మంత్రం జపం చేస్తూ ఈ యొక్క ధారణ చేయండి. అతి శీఘ్రంగా కేవలం కొన్ని రోజుల్లో మీ యొక్క అభీష్టము, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఈ యొక్క మహా ఉత్సవాన్ని, మహోన్నతమైనటువంటి హోమాన్ని Rajahmundry అఖండ గోదావరి నదీ తీరాన స్వర్ణాకర్షణ KalabhairavaSwamy వారి క్షేత్రంలో జరుగుతున్నటువంటి శ్రీ మహాకాలభైరవ చండీ మహాయాగము. శుభం.